కుటుంబం అంటే సంతోషం, బాధ, దుఃఖం, ప్రేమ, అనుబంధం, ఆత్మీయత, ఇలా ఎన్నో ప్రేమానురాగాల సంగమం. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అనే విధంగా నేటి కుటుంబ వ్యవస్థ తీరు తెన్ను ఉందన్నది పదహారణాల పచ్చి నిజం. అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. ఏ దేశానికైనా సమాజానికైనా కుటుంబ వ్యవస్థే పునాది. ప్రపంచంలో మారుతున్న పరిస్థితులతో పాటు సంస్కృతి సాంప్రదాయాలలో మార్పులు అత్యంత వేగంగా చోటు చేసుకుంటున్నాయి. ఇది కుటుంబాలపై, అనుబంధాలపై ప్రభావాన్ని చూపుతోంది. దీని ఫలితంగా నేటి ప్రవర్తనా ధోరణులు ఫలితంగా మన కుటుంబ వ్యవస్థ ప్రభావితం అవుతోంది. సమాజానికి మంచి పౌరులను తయారు చేసి అందించేది కుటుంబమే. ఆత్మీయత, అనుబంధాలు నిలబెట్టేందుకు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మే పదిహేనవ తేదీన అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం జరుగుతోంది. అంతర్జాతీయ సమితి జనరల్ అసెంబ్లీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రవేశపెట్టిన తీర్మానం ద్వారా అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం ఆవిర్భవించింది. కేవలం సంపాదనకు, సుఖభోగాలకు అలవాటు పడి వాటికే అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్న ఈ తరం జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధాశ్రమాల్లో, తాము కన్నవాళ్లని హాస్టళ్లలో వదిలిపెట్టి ఏకాకులై సంచరిస్తూ అదే నిజమైన స్వేచ్ఛ అని భ్రమపడుతూ జీవిస్తున్నారు. నిజానికి కుటుంబం అనేది దేవుడిచ్చిన వరం. కుటుంబం లేని ఒంటరి జీవితం ఎంత బతికినప్పటికీ వృధా అని చెప్పక తప్పదు. మానవుడు సంఘజీవని చెప్పిన అరిస్టాటిల్ మాటలు అక్షర సత్యాలు. అటువంటి పౌరులను తయారు చేయడానికి కుటుంబ సభ్యులు అవిరళ కృషే కారణం. తల్లిదండ్రులు, తాత మామ్మలు ముఖ్య భూమిక పోషిస్తారు. ఈరోజు వివిధ కారణాల వల్ల ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమై పెళ్ళైన వెంటనే వేరే కాపురాల పేరుతో పట్టణ బాట పడుతున్న యువత తప్పుతోవ పడుతోంది. కుటుంబాల విలువ గురించి అవగాహన కల్పించడానికి, ఒక మనిషి అభివృద్ధిలో ప్రత్యక్షంగా పరోక్షంగా కుటుంబం యొక్క పాత్ర గురించి తెలియచేయడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. కుటుంబం అనేది సమాజంలోని ప్రాథమిక అతి ముఖ్యమైన వ్యవస్థ. ఏ వ్యక్తి అయినా విలువలు, ఇతర గుణాలు నేర్చుకునే పవిత్రమైన ప్రదేశం కుటుంబమే. ఒకప్పుడు అన్నదమ్ములందరూ కలిసి ఉమ్మడి కుటుంబాలుగా జీవిస్తూ సుఖ సంతోషాలను, కష్ట సుఖాలను సమానంగా పంచుకునేవాళ్ళు. కానీ ఈరోజు మనుషుల మధ్య స్వార్థం పెరిగిపోయి కేవలం డబ్బు సంపాదనే లక్ష్యంగా ఎవరికి వాళ్ళు తలా ఒక దిక్కుకి ఎగిరిపోవడంతో ఉమ్మడి కుటుంబాలు కనుమరుగైపోతున్నాయి. అందరితో కలసిమెలిసి ఒకరి అభిప్రాయాలు ఇంకొకరు అర్థం చేసుకుంటూ బాధ్యతలను సమానంగా పంచుకుంటూ సుఖ సంతోషాలతో ఆనందంగా అందరూ కలిసి మెలగడమే నిజమైన స్వేచ్ఛ అని తెలుసుకోవాలి. కేవలం సంపాదన కోసం అయిన వాళ్ళని వదిలివేసి వలస తీరాలకు ఎగిరిపోయే పక్షులు ఈ సమాజానికి ఏం చెప్పగలరు? కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కాకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. సామాజిక దురాచారాల నిర్మూలన ఆ ఉద్యమంగా ప్రతి కుటుంబంతో ప్రారంభం కావాలి. సమాజంలో చోటు చేసుకుంటున్న వికృత సంఘటనలు ఛేదించాలి.
విలువలతో కూడిన సుఖవంతమైన సమాజ నిర్మాణానికి అందరూ పాటుపడాలి. కుటుంబ వ్యవస్థ రక్షణలో ప్రతి వ్యక్తి ఒక సైనికుడిగా ఎదగాలి. అమూల్యమైన మన కుటుంబ వ్యవస్థను సజీవమైన నదిగా, ఉత్సాహవంతమైనదిగా, విలువలతో కూడిన వ్యవస్థగా పునరుద్ధరించాలి. సమాజ సర్వతోముఖాభివృద్ధికి కుటుంబమే ఒక కేంద్రంగా వర్ధిల్లాలని కోరుకుందాం.